ఏమండి ఏమండి?
ఏమైంది ఏమైంది? అరే ఎందుకలా గట్టిగా పట్టేసుకుంటున్నావు? ఏం జరిగింది చెప్పు.
బా.
అబ్బా, ముందు సెన్సార్ సీన్ నుంచి బయటపడి అసలు విషయం చెప్పవే, అలా బెక్కకు.
మరి మరి మీ కాఫీ తెస్తా ఉంటే నా తల మీద బల్లి పడిందండి.
ఆ తెస్తుంటే షబ్బా, అంతే కదా, ఏ పావో తేలో కరిచినంత హడావిడి చేసావు కదే. ఇంతకీ కాఫీ ఏది?
అయ్యో, ఇంకెక్కడి కాఫీ అండి? కప్పులు తిరగబడిపోయి ఒలికిపోయిందండి అంతాను.
ఒలికిపోయిందా వంపేసావా?
నేనెందుకు పంపేస్తాను? అంత పిచ్చి పనిచేసే కర్మ నాకేమిటి?
పిచ్చి పనో పచ్చి పనో నీ కసి తీరుతుంది కదా.
కస దేనికి, ఎందుకు, ఎవరి మీద?
ఆ నంగనాచి ఫినిషింగ్లే వద్దంటుంట. కసి ఇంకెవరి మీద? నా మీదే. రెండో రౌండ్ కాఫీ పడకపోతే గెలగలాడిపోతాను కదా, అందుకే బల్లి వంక పెట్టి కాఫీ వంపేశావు.
రామ రామ,
భీమ భీమాను, మళ్ళీ పెట్టడానికి పాలు చాలవు. నాకేమో ఆఫీస్కి టైం అయిపోతుంది. ఇంకా ఏదైనా అన్నాననుకో లేటు చేసి డొక్క మార్చేస్తావు. శాభాష్.
అర్థం పర్థం లేకుండా మాట్లాడకండి. అంత అఘాయిత్య పని మీరు చేస్తారేమో గాని నేను చేయను. పైగా చేయాల్సినంత కారణం ఏముందట? ఏముందట అని. అయినా మీతో నాకు వాదన ఎందుకు? అసలే బల్లి నెత్తి మీద పెడితే కలహం అంటారండి.
అచ్చా అలాగా, కారణం ఏం లేదు. మొన్న మన అరటి చెట్టు మీద బొంతకాయ కొట్టి వాలి చెవులు చిల్లులు పడేలా అరుస్తుంటేను డెఫినెట్గా నీ తరఫు చుట్టాలెవరో దిగబడుతున్నారే అని నేను అన్నానా?
అన్నారు.
అప్పుడు నువ్వేం చేసావు? నా మీద తాడెత్తులు లేచిపోయావు. ఏమైంది? మీ పిన్ని కొడుకు పెళ్ళాం పిల్లలతో సహితంగా దిగబడుతున్నట్టు ఉత్తరం రాలేదు?
ఉత్తరం ఏం కర్మ, కబూరు కూడా పంపించారు. అయినా ఎన్నిసార్లు ఆఫీసుకు ఫోన్ చేసినా వాడి గొంతు వినగానే ఫోను పనిచేయనట్టుగా నటిస్తూ హలో హలో అంటూ పొలికేకలు పెట్టి కనెక్షన్ లేదు, దొరకలేదు అన్నారు. మీరెన్ని విద్యలు చేస్తే మాత్రం వచ్చేవాళ్ళు రాకమాంతారా అని.
అంటే ఏమిటి, నేను చెప్పిందంతా గాలికి వదిలేసావా? మీ వాళ్ళని ఆహ్వానించేసావా? అసలు ఏమిటి నీ ఉద్దేశం?
పెద్ద రెచ్చిపోకండి. సంసారం అన్నాక ఎవరో ఒకరు వచ్చిపోక తప్పదు. మనం ముఖం మటమటలాడిస్తే బంధువుల్లో తలెత్తుకు తిరగలేవండి.
ఆహా, ఈ సవరింపు మాటలకేం గాని బంధువుల్లో తల ఎత్తుకోను వద్దు, దించుకోను వద్దు. ప్రాక్టికల్గా ఆలోచించు. ఇంతమంది ఒకేసారి మన ఇంట్లో దిగబడితే ఎలాగ చెప్పు? 2 పాల ప్యాకెట్లు ఎక్స్ట్రా కొనుక్కోవాలా? పిల్లల్నేమో గదులు మార్చి వాళ్ళకి పక్కలు ఏర్పాటు చేయాలా?
తప్పదు కదా.
మరి అదే, అసలే కుళాయి నీళ్ళు అంతంత మాత్రం వస్తున్నాయి. మరి మీ వాళ్ళు స్నానాలతో వదులుతారా? కుళ్ళు గుడ్డలు రే పెట్టేరు. నెలలాళ్ళకని తెచ్చిన సబ్బులు 10 రోజులు వీళ్ళ దెబ్బకి హాంఫట్టు. చూడు, జనాలు ఎక్కువైపోయారనుకో, హౌస్ ఓనర్ సణుగుడు మొదలెడతాడు. ఇంటికి వచ్చిన వాళ్ళు తిన్నంగా ఉంటారా? అక్కడికి ఇక్కడికి షికార్లు కొట్టి ఇష్టం వచ్చిన టైంకి ఇంటికి వస్తారు. గేటు తాళం తీయించడానికి హౌస్ ఓనర్ని డిస్టర్బ్ చేయాలి.
ఎందుకండి, మనకు డూప్లికేట్ ఇచ్చాడుగా.
ఆ ఆ డూప్లికేట్ కీని మన బాబిగాడు కుళ్ళు కాలంలో విసిరేశాడుగా.
అబ్బబ్బబ్బా, అయితే ఏమిటంటారు? మరి మీరు మా బంధువుల ఇళ్ళకి తిప్పుకుంటూ వెళ్ళి తినేసొచ్చినప్పుడో?
ఎక్కువగా వాక్. నేను ఎప్పుడూ ఎవరింట్లో ఉన్న సామాను దిగిపోను. చక్కగా ఏదైనా హోటల్లో దిగి మరీ అంత అవసరం అనుకుంటే వాళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళి పలకరించి వస్తాను.
ఆయన వాళ్ళ దగ్గర అలా టెక్కులు పోవడం కూడా తప్పేనండి.
టెక్కులో టక్కులో నాకు అనవసరం. మీ వాళ్ళు దిగబడ్డం వల్ల నాకు ఇంట్లో సుఖం ఉండదు. ఏం చెప్తావో ఏం చేస్తావో నాకు అనవసరం. వచ్చిన వాళ్ళు మంచినీళ్ళు మాత్రం తాగి దయచేసి ఏర్పాటు చూడు, లేకపోతే.
లేకపోతే ఏమిటండి? ఏమిటేని ఏమవుతుంది? ఏంటట మీ ఉద్దేశం? చెప్పిన దానికల్లా ఊ కొడుతున్నానా మీ అలుసు? మనకింక తనా పరా అంటూ ఉండరా? నేనలా బతకలేను. నాకు నలుగురు కావాలి, నేను నలుగురికి కావాలి. మీకిష్టమైనా కష్టమైనా వాళ్ళు వస్తారు, ఉంటారు, వెళ్తారు. చాకిరీ చేసేదాన్ని నేను, మధ్యలో మీకేమిటట బాధ?
ఆహా, అలా పేట్రేగిపోద్దని నేను అంటూ ఉంటా. చాకిరీ చాకిరీ అని రుంజుకోకు. వాళ్ళు వెళ్ళాక అయ్యో కుయ్యో అంటూ మంచం మీద నువ్వు ఎక్కుతావు. తర్వాత పనిష్మెంట్ నాకు పిల్లలకిను.
ఏంటండి మీ వరస? ఏమిటి అని? ఏ మీ మేనమామ పెళ్ళాం మనవలు వస్తే 10 రోజులు వింటున్నారా? 10 రోజులు ఇంట్లో పెట్టుకుని సేవలు అందించలేదా? అగ్గగ్గల్లాడిపోతూ వాళ్లకు సకల సదుపాయాలు అందించలేదా? ఏ అప్పుడు రాలేదే ఈ మాటలు? ఇప్పుడు ప్రాక్టికల్గా ఆలోచించలేదా? ఇదిగో నా వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఈ లెక్కలన్నీ పుడుతున్నాయండి. పులుగు మొహం ఆడించుకుంటూ పిచ్చి వంకలు చెప్పకండి, నేనంతా అపసంధిని కాను.
బోడిగుండుకి బొబ్బాస్కాయకి ముడేకు. మా మేనమామ అంటే వేరు. ఓయ్, ఆయన వల్ల మాకు బోలెని పనులు ఉన్నాయి. మా తమ్ముడి చదువుకి ఆయన ఎంతో సాయం చేశాడు. మా చెల్లికి పెళ్లి కుదిర్చి దగ్గరుండి చేయించాడు. అంతెందుకు, మన పెళ్లికి కూడా ఆయనే ప్రోత్సహించాడు. అఫ్కోర్స్ ఆయన ఈ చిన్న పొరపాటు చేశాడు అనుకో.
ఏమిటి, నన్ను పెళ్లి చేసుకోమని చెప్పడం ఆయన చేసిన పొరపాట? మరి జలజం నువ్వు అడుగు పెట్టిన తర్వాతే నాకంతా అదృష్టం కలిసొచ్చింది అన్నారే. ఛీ, అదంతా నటనన్నమాట.
ఓహోహో అన్నాను కదా, ఏదో నిన్ను గుడ్ మూడ్లోకి రప్పించడం కోసం అని ఉంటానులే. నువ్వు వచ్చిన తర్వాత నాకు అదృష్టం కలిసి రావడం అంటే ఏమిటి? నన్ను కట్టుకున్న తర్వాత నీ దశ తిరిగింది, అది కదా కరెక్టు.
దశ తిరిగిపోయింది లేండి, మసి కూడా అంటుకుంది.
సరే సరే, ఇంకా డిస్కషన్ అవసరం. జర చూడు, ఓయ్ వింటున్నావా? డిస్కషన్ అనవసరం.
వింటున్నాను.
ఏం చెప్తావో ఏం చేస్తావో మీ వాడికి ఇక్కడ బస చేయకుండా మాత్రం చూడు.
ఏమండి, మేం కలిసిమెలిసి పెరిగామండి. నా నోటితో ఆ మాట నేను చెప్పలేను.
ఛా, అలాగా? సరే, ఓ పని చేయి. సరిగ్గా మీరు వచ్చే టైంకి మా ఓ పని చేస్తావు నువ్వు.
చెప్పండి.
ఇగో మీ వాడితో ఏమంటావంటే, సరిగ్గా మీరు వచ్చే టైంకి మా ఆడపడుచు పిల్లలు వస్తున్నారు, మీరు మరోసారి ప్రోగ్రాం పెట్టుకోండి అని చెప్పు.
అంతా సెట్ చేసుకున్నాక ప్రోగ్రాం ఎలాగూ క్యాన్సిల్ చేయడు. అప్పుడు చచ్చినట్టు ఏ హోటల్లోనో లేకపోతే వాడి పెళ్ళాం తరఫు బంధువుల ఇంట్లోనూ దిగుతాడు. మనం తేలిగ్గా ఊపిరి పీల్చుకోవచ్చు.
అంతేలేండి మీ బుర్రటెంక తెలివి. మరి ఆ టైంకి మీ చెల్లి రాదు అవును కదా, అప్పుడేం చేస్తారు ఏం చేస్తారు అని.
ఓసి పిచ్చి మాలోకమా, ఇదిగో వస్తోంది అదిగో వస్తోందని బిల్డప్లు ఇస్తాం. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయే రోజు ఏం చేస్తామంటే అర్ధాంతరంగా మా చెల్లి ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుంది అని డిక్లేర్ చేస్తాం. ఫినిష్.
లాభం లేదులేండి. ఏదో అనుకున్నాను కానీ మీరు చాలా దుసాదుసి మనిషి. మా వాడు చండ ప్రచండుడు. వాడేమంటాడో తెలుసా?
ఏమంటాడేమిటి?
మంచి వార్త చెప్పావు, మీ ఆడపడుచుని వాళ్ళ ఆయన్ని చూసి చాలా రోజులైంది, అందరం కలిసే అవకాశం వచ్చింది, రాని మంచిదే కదా అంటూ ఇక్కడే దిగబడతాడు. అప్పుడేం చేస్తారు?
ఓసి నీ కుళ్ళు తెలివి కుప్ప కోలా, అసలు మీ వాడికి ఆ ఐడియా రాకపోతే నువ్వే ఇచ్చేటట్టున్నావే. అలాగంటావా? సరే అయితే. మొన్న చీటీ పాట పాడి తెచ్చావు కదా ఆ డబ్బు, మీ వాళ్ళని గౌరవ మర్యాదలు చేయడానికి గులారంలా ఖర్చు పెట్టేస్తాను, ఇలా పట్రా.
ఇది చాలా అన్యాయం అండి, దారుణమండి. పుస్తులు తాడు అరిగిపోతే కొంచెం బంగారం వేసి చేయించుకుందామని, ఇంట్లో వాడకానికి 4 చీరలు కొనుక్కుందామని, చిన్న చిన్న వంటింటి సామాన్లు కొనుక్కుందామని చీమలా కూడబెట్టి డబ్బులతో చీటి పడి తెచ్చుకుంటే అది స్వాహా చేస్తాను అంటున్నారా? నేను ఒప్పుకోను.
నా కోసం ఏమిటి, మీ వాళ్ళ కోసమే కదా ఇంచక్కా నీకు బంధుకోటిలో జేజేలు పలికి హారతలిచ్చి మేకతోలు కప్పుతారు.
మహాప్రభో, మీ ఇష్టం. మీరు ఏదో ఐడియా ఇచ్చి నా చీటీ డబ్బు కాపాడండి, ప్లీజ్ ప్లీజ్.
అద్గది అలా రా దారికి. ఏంటి మీ వాడు ఎందులో పనిచేస్తున్నాడు?
ఏదో బ్యాంకులో. ఎందుకు?
అతగాడి భార్య కూడా ఉద్యోగం చేస్తుంది కదా ఎక్కడ?
టీచర్ అండి.
మరి ఇంకే, మీ వాడికి ఫోన్ ఉందా?
అబ్బా ఉందండి, ఉంది.
ఇంటికి? Very good. మన పక్కింటి నుంచి రాత్రి 10 దాటాక మీ వాడికి ఫోన్ కొట్టు.
ఏమని?
<laughs> My dear జలా.
నా పేరు జలజ.
జలగ అయి ఉంటే బాగుండు.
అబ్బా విషయం చెబుదురు, మధ్యలో ఈ నస ఎందుకు?
మరి నాకు పచ్చిమిరపకాయ క్యాలీఫ్లవర్తో బజ్జీలు చేస్తావా?
చీమిరపకాయలు కాలీఫ్లవరు కలిపి చేస్తానులేండి, చెబుదురు చంపక.
ఒరే భద్రం, మాకు అర్జెంటుగా ఓ 1,00,000 రూపాయలు అవసరం అయ్యాయి.
లక్ష ఎందుకు?
పేడ పిసుక్కుందుకు. పిచ్చి ప్రశ్న లేకు, విను అను.
సరే సరే.
మాకు స్కీములో ఇంటి స్థలం ఎలాటైంది, తక్షణం డబ్బు కట్టాలి. మీ బావగారు అసలే ఆనాడీ రకం కదా. పర్వాలేదను. వచ్చిన డబ్బంతా ఇంటికి అయిపోతుంది, ఆయన సేవింగ్స్ అంత పెద్దగా లేదు కనుక.
సరే. నువ్వు నీ బ్యాంకులో అప్పు ఇప్పించు అనాల, అంతేనా?
<laughs> కొంచెం దగ్గరగా వచ్చావు. అలా అయితే మహా చక్కగా ఇప్పించేస్తానని ఇంకో 10 రోజులు ఈ వంకతో మన ఇంట్లో టెస్ట్ వేసేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు బ్యాంకులన్నీ అప్పుల సంతర్పణలో ఉన్నాయి.
మరి ఇంకేమనాలో చెప్పండి.
చెపతా చెపతా, మా ఆయన ఓ ఫైనాన్స్ కంపెనీలో లోన్ తీసుకుంటున్నారు, నువ్వు మీ ఆవిడ గ్యారంటీగా సంతకాలు పెట్టాలి. ఏమిటి?
గ్యారంటీగా సంతకాలు పెట్టాలి.
పెడతారా?
తల తాకట్టు పెట్టినా లోన్ తీర్చేస్తాం, గ్యారంటీ ఫారాలన్నీ రెడీ చేసాం, మీరు ఎలాగో వస్తున్నారు కనుక మీ శాలరీ సర్టిఫికేట్స్ కూడా పట్టరండి అని చెప్పు.
ఒకవేళ నా మీద
ఆగు, దెబ్బకి మీ వాడి త్రోటు పాడయ్యి రూటు మార్చకపోతే, ఉండీలు దెబ్బ తగిలిన కాకిలాగా పారిపోకపోతే నాకు చారు అన్నం కూడా పెట్టకు.
ఇంకో విషయం కూడా వినండి. ఒకవేళ నా మీదున్న అభిమానం కొద్దీ సంతకాలు పెట్టిస్తే?
ఛా, నీ మీద నీకెంత నమ్మకమే సీమాలక్ష్మి. ఓకే, పెట్టమను. అప్పుడు మనం లోన్ ఇన్స్టాల్మెంట్లే కట్టాం.
ఆ?
ఆ.